ఏడి సత్యబాబు పెద్దగౌడ్ గారు.
ఎక్కడ ఉంటాడు? ఎరా బాబు ఉన్నా
మైక్ లేదని ఫుల్ రెడీయా?
నాగేంద్ర వరప్రసాద్
టీంలో ఉన్నావమ్మా, రా ఇటురా.
వెనకమాల వచ్చిన వాళ్ళు అందరూ తాళం వాళ్ళ ముందు వచ్చి అసలు వరదలు రాసుకున్నారు వీళ్ళు.
రెండు ఏరా
ఎరా వాసు అదే ఉందా? వచ్చింది అనుకున్నా. చేలు పైన ఎవరికి ఇచ్చింది అంటే నాకు తెలియదండి. మరి తర్వాత ఉండాట్లు మళ్ళీ నేను సర్టిఫికేట్ అడగండి. అడిగేది ఏదో ప్రసాదం.
ఆగండి, అయిపోయినండి అన్న. బాగున్నావా? నాగబాబు
ఇంకా
ఇక్కడ ఉన్న వాళ్ళు
మీ పని ఫోటో తీయలేదా? మిస్ అయితే మమ్మల్ని నన్ను అడుగుతారు.
మీది కట్టొద్దు, తీసుకో. మీ నాన్న తీసుకో. ప్రాబ్లం అన్నాడు, తీసుకోమన్నాడు. ఓయ్ వద్దు.
భయపడతారండి.
ఓకే.
జై కొటారు రామచంద్రరావు గారు, జై కొటారు రామచంద్రరావు గారు. స్థలం కొండలరావుపాలెం రెవెన్యూలో ఉన్నటువంటి భూములో రాట్నాలకుంట, రాయన్నపాలెం, కొండలరావుపాలెం గత అరవై సంవత్సరాల చిల్లర నుంచి అడవి తుప్పలో మొద్దులు తీసుకొని సాగు చేసుకొని ఇవాటి వరకు పేద ప్రజలందరం కూడా అందులో సాగు చేసుకుంటూ కొబ్బరి తోటలు, కోకో తోటలు, పామాయిల్ తోటలు వేసుకుని పెంచుకున్నాం, బోర్లు వేసుకుని. ఈ రోజుకి చాలా సంవత్సరాల నుంచి మా పెద్దలు కూడా పోరాటం చేస్తూ మాకు ఇంతవరకు మాకు సరైన హక్కులు కల్పించలేదు ప్రభుత్వం వారు, రెవెన్యూ గారు కూడా. వాళ్ళు ఎవరో గుంటూరుకు చెందినటువంటి వాళ్ళు, వాళ్ళు కా పట్టాలు చేసుకొని డబ్బు ఖర్చు పెట్టి ఆన్లైన్లు చేసుకుని ఈ మధ్య మా మీదకి రౌడీల్ని ఇంకా బ్రోకర్లు బయలుదేరి వచ్చి మమ్మల్ని అలకొలాలం చేయటం మొదలెట్టారు. కానీ మేము వాళ్ళందరినీ కూడా మేము మా ప్రజలందరూ కూడా ఎదుర్కొన్నాం. కానీ ఇంతవరకు భూమి పుట్టిన తర్వాత సర్వే అంటూ జరగల. ఈరోజు మరి మా ఎమ్మెల్యే గారు అబ్బయ్య చౌదరి గారు చొరవ తీసుకొని ఆ భూమి అంతా రె రెవెన్యూ వారితో కొలిపించి మాకు ఎంజాయ్మెంట్లు ఇవ్వటం జరిగింది. ఇవాళ లోగడ కూడా మా కొఠారు రామచంద్రరావు గారు కొన్ని సంవత్సరాలు అప్పుడు ఆన్లైన్ లేదు, మామూలుగా రాసేవాళ్ళు. అప్పుడు సాగులు రాయించారు కొన్ని సంవత్సరాలు, కానీ తర్వాత మానేశారు. ఇప్పుడు ఈ అబ్బయ్య చౌదరి గారు వచ్చిన తర్వాత మేము ఆయన్ని వేడుకొనగా మాకు ఈ ఎంజాయ్మెంట్లు కొలిపించి ఇవ్వటం జరిగింది. కానీ ఇంకా మాకు ఇంకా బాగా దానికి ఆధారం అంటూ కావాలి. ఎంజాయ్మెంట్లు ఒకటే కాదు, మాకు రేపు మా ఎమ్మెల్యే గారు ఎలక్షన్ అయిన తర్వాత ఆయన మంత్రి గారు అవుతున్నారు. మంత్రి గారు అయిన తర్వాత మాకు ఆ భూములకి పట్టాలు ఇచ్చే ప్రయత్నం చేయాల్సిందిగా ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాం. కానీ మేము చాలా సంవత్సరాలు, ఇప్పుడు నాకు అరవై రెండు సంవత్సరాలు, నాకంటే పెద్దవాళ్ళే అది సాగు చేశారు. ఆ అరవై సంవత్సరాల నుంచి కూడా మాకు సరైనటువంటి ఆధారాలు అంటూ ఏమి రాలా. కాకపోతే వాళ్ళు డబ్బు ఖర్చు పెట్టి పాసుబుక్కులు పుట్టించుకొని ఆన్లైన్ చేసుకుని మా మీదకి రౌడీలను నీళ్ళని తీసుకొచ్చిన మేము ఎదుర్కొన్నాం. కానీ ఇంతవరకు కాకపోతే మాలో మేము కొంతమంది ఆడపిల్లలు ఇవి చేరిన పుట్టిన తర్వాత ఈ ఆర్థిక ఇబ్బందుల్లో మాలో మేము అమ్ముకోవటం కొనుక్కోవడం అనేవి చిన్న చిన్న కొద్దిగా జరిగినాయి. అవి మాలోనే ఉండే భూములు పొరుగురు వాళ్ళకి ఎవరికి అమ్మకాలు కానీ చేయటం కానీ జరగలేదు. మేము సొంతంగా బోర్లు వేయించుకున్నాం. మా రామచంద్రరావు గారు సహకారంతోనే బోర్లు వేయించుకుని అక్కడ సాగు చేసిన వాళ్ళ తోటలు కూడా పాతిక ముప్పై సంవత్సరాలు కొబ్బరి తోటలు ఈ పామాయిల్ తోటలు కూడా ఉన్నాయి. కానీ రెవెన్యూ వారు కూడా మమ్మల్ని సరిగ్గా పట్టించుకోవట్లే.
కలెక్టర్ గారిని రమ్మన్నాం. కలెక్టర్ గారు కూడా మొన్న ఈ మధ్య మమ్మల్ని పదమూడో కాలంలో చేర్చి మమ్మకు ఆన్లైన్ చేయమని అడిగాం. కానీ కలెక్టర్ గారు కుదరదన్నారు. కానీ కింద స్థాయి వాళ్ళందరూ కూడా దాన్ని మా ఎంఆర్ఓ గారు కూడా రికార్డు రాసి పంపారు. కానీ కలెక్టర్ గారే ఒప్పుకోలేదు. ఆ పని కూడా ఎమ ఎమ్మెల్యే గారిని చేయవలసిందిగా కోరుకుంటూ, రేపు మంత్రి గారు అయిన తర్వాత మాకు పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేయాలని ఎమ్మెల్యే గారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నియోజకవర్గం రాయనపాలెం గ్రామం అండి, పెదవేగి మండలం. మేము రాయనపాలెం గ్రామంలో గత నలభై సుమారు యాభై సంవత్సరాలుగా ఈ ఈ భూముల్లో సాగు చేసుకుంటూ మా పెద్దల కాడి నుంచి కూడా ఈ భూముల మీద నివసిస్తున్నారు. ఈ భూములకి శాశ్వత హక్కు పట్టాలు ఎమ్మెల్యే abbayachowdary గారు ఇచ్చే ప్రయత్నంలో ఫస్ట్ మాకు ఎంజాయ్మెంట్లు కల్పించి ఈ ఈ పట్టాలు అందజేసినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇంకా మున్ముందు ఈ ఎంజాయ్మెంట్ల ద్వారా శాశ్వత పట్టాలు మాకు కల్పించాలని, ఆ భూమికి మేమే హక్కుదారులు అని మా ఎమ్మెల్యే గారు మాకు పోరాటం చేసి మాకు ఈ అందించినందుకు ఆయనకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ భూముల మీదకి అనేక మంది ఇవి ఖాళీ భూములని వాటిని కబ్జా చేయడానికి అనేక మంది కబ్జాదారులు ఇతర ప్రాంతాల నుంచి వచ్చి మమ్మల్ని భయాందోళనకు చాలాసార్లు గురి చేస్తే మా ఎమ్మెల్యే గారు అనేక రకాలుగా మమ్మల్ని కాపాడాడు. అదేవిధంగా కొఠారు రామచంద్రరావు గారు కూడా మమ్మల్ని ఈ నలభై సంవత్సరాల నుంచి కూడా ఆయనే మా అండగా ఉంటూ మాకు ఈ భూములపై శాశ్వత హక్కు కల్పించాల్సిందిగా కోరుతున్నాం.
తర్వాత రెండు మాటలు మాట్లాడుకొని వచ్చానా కొంచెం మరి అయ్యాక. ఈ కొండలరావుపాలెం రెవెన్యూలో ఉన్నటువంటి అడవి భూములకి ఈ పట్టాలు తెచ్చుకున్నటువంటి వాళ్ళు ఆన్లైన్లో పెట్టుకుని చేసి బ్రోకర్లను పంపుతున్నారు, చేస్తున్నారు. కానీ వాళ్ళు కాగితాల మీద కొంతమందికి అమ్ముకోవటం కొనుక్కోవటం అనేది తెలుస్తుంది మాకు. కానీ వాళ్ళు బ్యాంకుల్లో పెడతామని లేదా కొంత తనఖాలు పెడతామని అనే రూట్లో తిరుగుతున్నారు అనే విషయం మాకు తెలుస్తుంది. కానీ బ్యాంకులు కానీ తనఖా పెట్టుకునేవారు కానీ ఎవరైనా ఆ పని చేస్తే వాళ్ళ డబ్బుకు మార్చుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. కానీ మా భూముల్లోకి ఎవరైనా వస్తే ప్రాణాలు తెగించైనా మా భూములు మేము కాపాడుకుంటామని తెలియజేస్తున్నాం.
మండలము రాయన్నపాలెం గ్రామములో కొండలరాయుడుపాలెం రాయన్నపాలెం మధ్యలో ఉన్నటువంటి భూముల విషయంలో పురాతన కాలం నుండి నలభై సంవత్సరాలు బట్టి పేద ప్రజలు వాటిని సాగు చేసి వాటిల్లో మేము జీవనాధారం చేస్తున్నాం. వాటి నిమిత్తము ఎవరైనా కానీ మా మీద దాడి చేస్తే మేము దానికి సంధిస్తామని చెప్పి, దానికి అనుగ్రహం మేము సమాధానం చెప్తామని చెప్పి మేము సమాధానం చెప్తున్నాము.
సంవత్సరాల బట్టి దాన్ని మేము సాగు చేస్తున్నాము. దాన్ని ఇప్పుడు కొండలరాయుడుపాలెం దెందులూరు ఎమ్మెల్యే గారు అబ్బయ్య చౌదరి గారు ద్వారాగా మేము కొన్ని కాగితాలు, కొన్ని అక్కి భుక్తం మేము దానికి పొంది ఉన్నాము.
G V Mall festival Teenmaar పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale one plus one, one plus two combo offers అన్ని విభాగాలలో. Sarees, ladies, kids, men's and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V Mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.